హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ప్రేమ సంఘర్షణ కథ 28వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అర్జున్ నిద్రలోనే తనని దగ్గరికి తీసుకుని పడుకున్నాడు. అతడిని చూసి నవ్వుతూ అర్జున్ చెంప మీద చేయి వేసి ఉంచి, ఈ ప్రేమకే కదా నేను ఫిదా అయిపోయి చచ్చేది మీకోసమని అంటూ మెలకువలోనే కాదు నిద్రలో కూడా నా కోసం ఆలోచించే ఇంత ప్రేమని ఎవరు కాదనుకుంటారు అని అంటున్న ఐశ్వర్య నడుము మీద ఉన్న అర్జున్ చేయి పట్టు బిగించి, అప్పుడేనా నా ప్రేమ ఇంకా చూపించాలి, ఇది చాలదు అని అంటూ అర్జున్ కళ్ళు తెరచి నవ్వుతూ ఐశ్వర్య మెడ మీద చిన్నగా బైట్ చేశాడు. మీరు నిద్రపోలేదా అని అంది ఐశ్వర్య ఆశ్చర్యంగా. ఐశ్వర్య నడుముని చిన్నగా గిల్లి, లేదు, నువ్వు నన్ను హగ్ చేసుకోగానే మెలకువ వచ్చింది అంటూ ఐశ్వర్యని మరింత దగ్గరికి లాక్కొని ఆమె పెదాలను అందుకున్నాడు అర్జున్. అర్జున్ ప్రేమని అతడి ముద్దుని ఇష్టంగా యాక్సెప్ట్ చేసింది ఐశ్వర్య. ఆమెని జాగ్రత్తగా తనకు అనుకూలంగా మార్చుకుని తనని ఆక్రమించుకుని మరింత ప్రేమని చూపించాడు అర్జున్. అలసిన దేహాలకు రెస్ట్ ఇస్తూ తన ఎదపై పడుకున్న ఐశ్వర్య తలపై ముద్దు పెట్టి, ఇంత అందమైన జీవితాన్ని నాకు పరిచయం చేసి నా లైఫ్ సంతోషాలతో నిండేలా చేసిన నా హృదయంలో నిలిచిపోయావే. నీకోసం, నీ ప్రేమ కోసం నా ప్రాణం విలవిలలాడింది. నన్ను దూరం పెట్టి నువ్వు బాధపడుతూ ఉంటే అది నా క్షేమం కోసమేనని నాకు తెలుసు. కానీ నా మీద నమ్మకం లేక నువ్వు భయపడడం నచ్చలేదే నాకు. అందుకే నీ మీద కోపం చూపించాను. కానీ ఆ కోపం కూడా ఎక్కువ రోజులు నిలవలేదే నీ పిచ్చి ప్రేమ చూసి అని అన్నాడు అర్జున్ నవ్వుతూ. బావా, నిజంగానా మీకు నా మీద కోపం ఎందుకా? నేను ఇంకా ఎక్కడ నన్ను అసహించుకుంటున్నారో అని భయపడ్డాను. మీరు దూరంగా ఉన్న నా అర్జున్ బ్రతికే ఉంటాడన్న ఆలోచన తప్ప మరేమీ అనుకోలేకపోయాను. కానీ మీ మీద నమ్మకం లేక కాదు, నా అర్జున్ గారికి కల్లో కూడా తక్కువ చేసి చూడను బావా. ఏదో భయం అంతే కానీ మీ స్టామినా మీద కాన్ఫిడెంట్ లేక కాదు అని అంది బాధగా. ఏయ్, ఇప్పుడు ఎందుకే ఇలా బాధపడుతున్నావు? అదంతా అయిపోయింది కదా అని అంటూ తన నుదుటిని ముద్దు పెట్టి, జరిగింది ఇక వదిలేసేయ్, హ్యాపీగా పడుకో, నైట్ మళ్ళీ నిద్రొస్తుంది బావా అని నా ఆశల మీద నీళ్లు పోయకే అని అల్లరిగా నవ్వాడు అర్జున్. ఐశ్వర్య సిగ్గుపడుతూ పో బావా అని అంది. అర్జున్ నవ్వి సరిపడుకో అని తన తల నిమురుతూ ఉంటే ఐశ్వర్య తలపైకెత్తి అర్జున్ మొహం చూస్తూ, బావా, నేనేం చెప్పినా ఏం చేసినా అది మీ మంచి కోసమేనని నమ్మకం ఉందా అని అంది. దాంతో అర్జున్ నవ్వి, ఉంది, నిన్ను నమ్ముతున్నాను అని అన్నాడు. ఐశ్వర్య ఆనందంగా thank you బావా అని అంటూ ఇంకాస్త పైకి లేచి అర్జున్ బుగ్గ మీద ముద్దు పెట్టింది. అర్జున్ నవ్వుతూ, ఏం చేస్తావే ఇప్పుడు అని అడిగాడు. మరి నాకు ఈ ఇంటి తాళాలు కావాలి, లాకర్వి వద్దు గాని ఇంటివి చాలు అని అంది గారంగా. అర్జున్ విచిత్రంగా చూసి, వాటితో ఏం చేస్తావే అని అన్నాడు. ఏదో ఒకటి చేస్తా ప్లీజ్ బావా అని అంది ఫేస్ ముద్దుగా పెట్టి. అర్జున్ ఐశ్వర్యని డిసప్పాయింట్ చేయలేక, ఓకే అలాగే తీసుకో, నేను పిన్నితో చెప్తాను అని అన్నాడు. Thank you బావా అని అంది సంబరంగా. అర్జున్ ఐశ్వర్య కోరినట్టే అరుంధతి దగ్గరే ఉన్న ఇంటి తాళాలు తీసిచ్చాడు. అరుంధతికి ఐశ్వర్య ఎత్తుగడ ఏంటో తెలియలేదు. అర్జున్ ముందు కాదనలేక తన దగ్గర ఉన్న కీసిచ్చేసింది.
ఐశ్వర్యకి ఆ కేసు చూస్తూ ఉంటే ఏదో ధైర్యం. తన అర్జున్ ప్రాణాలను కాపాడే తన అత్తయ్య ఆత్మ ఈ ఇంటికి వస్తే ఇక తనకు తోడు దొరికి వాళ్ళ ఆట కట్టించవచ్చు అని అనుకుంది. అర్జున్ పొలానికి వెళ్ళగానే ఐశ్వర్య తన దగ్గరున్న కీస్తో అర్జున్ తల్లి విశాలాక్షి గది తెరవడానికి వెళ్ళింది. ఐశ్వర్య పార్థసారథి గారి కోసం చూసింది. ఆయన బయటకు వెళ్ళడం చూసి ఆయన వెనకనే వెళ్ళింది ఇంటి బయటకు. ఆయన కాస్త దూరం వెళ్ళగానే ఐశ్వర్య మామయ్య ఆగండి అని అంది. తన వెనక వచ్చిన ఐశ్వర్యని చూసి ఆయన నిలబడి ఏం కావాలిరా తల్లి అని అంటూ ప్రేమగా అడిగారు. అది మీరు కోప్పన్నంటే ఒక విషయం అడుగుతాను, నేను అత్తయ్య గది తెరవాలనుకుంటున్నాను, మీకు కోపం లేదు కదా అని అంది ఐశ్వర్య భయంగా చూస్తూ. ఆయన ఒక్క నిమిషం అలాగే నిలబడి చిన్న చిరునవ్వుతో ఐశ్వర్యని దగ్గరకు రమ్మని తన పక్కకు బెరుకుగా నిలబడిన ఐశ్వర్య తలనిమిరి, ఆ ఇల్లు నీది తల్లి, అందులో ప్రతి అణువు నీకు సొంతం. నా పర్మిషన్ అడగకుండా కూడా నువ్వు తెరవచ్చు, కానీ నన్ను అడిగావంటే నీకు పెద్దవాళ్ల పట్ల ఉన్న గౌరవం తెలుస్తుంది. ఆవిడ నా భార్య మాత్రమే కాదు, నీ భర్తకు తల్లి, నీకు అత్తయ్య. అందులో నీకు ఏదో చూడాలని ఆశ కలిగింది, అది తీర్చుకోవాలనే కదా తెరవాలనుకునేది. నీ ఆశ తీర్చడం తండ్రి స్థానంలో ఉన్న ఈ మామయ్య బాధ్యత అని అంటూ వెళ్ళు వెళ్ళి తెరిచి చూడు అని అంటూ ఆయన నవ్వుతూ చెప్పాడు. Thank you మామయ్య అని ఆయనకి చెప్పి సంతోషంగా లోపలికి వెళ్ళింది ఐశ్వర్య. పార్థసారథి గారికి ఐశ్వర్య ప్రవర్తన గత కొద్ది రోజులుగా ఏదో చెప్పకనే చెప్తూ ఉంటే ఆలోచిస్తూ వెళ్ళిపోయాడు. అరుంధతి ఐశ్వర్య టార్చర్ భరించలేక తన అన్నయ్య చలపతి దగ్గరికి వెళ్ళింది ఆ రోజు ఉదయమే. ఐశ్వర్య లోపలికి వచ్చి తన దగ్గర ఉన్న కీస్ తీసి ఆ రూమ్ కి ఓపెన్ చేయడానికి చూస్తూ ఉంటే చివరకు ఓ కీస్ దానికి సెట్ అయ్యి ఓపెన్ అయింది. చాలా రోజులుగా మూసి ఉండడంతో అది తెరవడానికి చాలా కష్టంగా ఉంది ఐశ్వర్యకి. తన శక్తినంతా పోగేసి గట్టిగా డోర్ తోసేసింది. ఐశ్వర్య శ్రమ ఫలించి డోర్ ఓపెన్ అయ్యి ఆ రూమ్ నుండి ఘాటుగా స్మెల్ వస్తుంది. అది తట్టుకోలేక ముక్కుకి క్లాత్ కట్టుకుని లోపలికి వెళ్ళింది ఐశ్వర్య. గదంతా చీకటిగా ఉండి కాస్త భయం వేసింది. కానీ అది తన అత్తయ్య గది అనుకుని మనసుకు ధైర్యం చెప్పుకుంటూ గోడని తడుముతూ స్విచ్ బోర్డ్ రాగానే లైట్ వేసేసింది. లైట్ వెలగగానే ఆ రూమ్ అంతా వెలుగుపరుచుకుంది. ఆ బ్యాడ్ స్మెల్ పోవడానికి రూమ్లోని అన్ని విండోస్ తెరిచింది ఐశ్వర్య. ఆ గదిని చూస్తూ విశాలాక్షి పెద్ద ఫోటో ఆ రూమ్ మధ్యలో అందంగా ఉంటే ఆవిడనే చూస్తూ నిలబడిపోయింది. ఆ ఫోటో ముందు నిలబడి, అత్తయ్య మీరు వయసులో ఇంత అందంగా ఉండేవారా? అందుకే మా ఆయన అంత అందంగా పుట్టారు అని సిగ్గుపడుతూ ఆ రూంలోని ఒక్కో వస్తువుని అబ్జర్వ్ చేసి చూసిన ఐశ్వర్యకి ఎక్కడా ఏ డౌటు రావడం లేదు. ఈ అరుంధతి ఇంత తెలివిగా ఏం చేసి ఉంటుంది అని అనుకుంటూ రూమ్ అంతా మరొకసారి చూసింది. కబోర్డు ఓపెన్ చేయగానే అందులో కొన్ని ఆల్బమ్ బయటపడ్డాయి. అవి ఏంటానని చేతిలోకి తీసుకుని అక్కడ ఉన్న బెడ్ మీద కూర్చున్నది ఐశ్వర్య.
అది విశాలాక్షి చిన్నప్పటి నుండి పెద్దయ్యేదాకా ఉన్న ఫొటోస్. ఆవిడ చిన్నతనంలో ఫోటో అచ్చు అర్జున్కి ఆడపిల్లలా మేకప్ వేస్తే ఆవిడలా ఉంటాడు. అంత దగ్గర పోలిక వాళ్ళిద్దరికి. నవ్వుతూ వాటిని చూస్తూ ఉండగా ఆవిడ పక్కన ఉన్న అరుంధతిని పోల్చుకుంది ఐశ్వర్య. ఎలా అంటే ఆవిడ విశాలాక్షిని చూసే చూపును బట్టి. ఎవరూ గమనించి ఉండరేమో, అరుంధతి అలా నటించి అందర్నీ నమ్మించింది. ప్రతి చోట విశాలాక్షి అందంగా స్వచ్ఛంగా నవ్వుతూ ఉంటే అరుంధతి కళ్ళల్లో కోపం నింపుకొని చూస్తూ ఉంది ఆవిడని. ఐశ్వర్య అన్నింటినీ చూస్తూ ఆవిడ పెళ్లి ఆల్బమ్ తీసి చూస్తూ ఒకచోట ఆగింది తన చూపు. నమ్మలేనట్టు పదే పదే ఆ ఫోటోని చూస్తూ గబగబా అన్ని ఫోటోలని చూసింది ఐశ్వర్య. అరుంధతి విషయం పూర్తిగా అర్థమైన ఐశ్వర్యకి ఆవిడని ఎలా డీల్ చేయాలో ఐడియా వచ్చింది. ఇక వాటిని ఎక్కడి నుంచి పడ్డాయో అక్కడే పెట్టేసి పని వాళ్ళని పిలవకుండా తనే ఆ రూమ్ అంతా తుడిచి శుభ్రం చేసి రూమ్ని నీట్గా చేసింది ఐశ్వర్య. అర్జున్ లంచ్కి వచ్చే టైం అయిందని బయటకు వచ్చి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అతడు వచ్చేసరికి వంట రెడీ చేయించింది ఐశ్వర్య. అర్జున్ని ఆ రూమ్కి తీసుకెళ్లి చూపించాలని వెయిట్ చేస్తూ ఉంది ఐశ్వర్య. ఇక అరుంధతి చలపతి ఎదురుగా నిలబడి కోపంగా చూస్తూ, ఆ ఐశ్వర్య రోజు రోజుకు మితిమీరిపోతుంది, దాని ఆటలు కట్టించకపోతే నాకు మనశ్శాంతి లేకుండా చేసేలా ఉంది. ఆ వరుణ్ణి ఏదైనా చెయ్యరా అంటే టైం రావాలి అంటూ మీనవేషాలు లెక్క పెడుతున్నాడు. వాడికి ఏం తెలుస్తుంది, దాని చేతిలో శిక్ష అనుభవిస్తుంది నేను, నొప్పి నాకు కదా తెలిసేది, వాడికేం తెలుస్తుంది అని అంది. సరే చెల్లెమ్మ, ఇప్పుడు తనని ఏం చేద్దామో చెప్పు, నువ్వేం చేయమంటే అది చేస్తాను అని అన్నాడు చలపతి. ఆ ఐశ్వర్యని చంపేయాలి ఆ అర్జున్ కంటే ముందే, దానికి ఎవరినైనా అరేంజ్ చెయ్యి, డబ్బు నేనిస్తాను అని అంది. ఈసారి పని అయిన తరువాతే నీకైనా వాళ్ళకైనా డబ్బిచ్చేది అని కరాఖండిగా చెప్పేసింది అరుంధతి. చలపతి తలుపుతూ, చెల్లాయి నాదొక సలహా అని అతని మనసులో మాట చెప్పగానే అరుంధతి కన్నింగా నవ్వి, ఇది కూడా బాగానే ఉంది అని అనుకుని, ఓకే ఇది ట్రై చేద్దాము, కొన్ని రోజులు మర్డర్ వాయిదా వేద్దాము అని అంటూ లేచి ఇంటి దారి పట్టింది. అర్జున్ రాగానే ఐశ్వర్య నవ్వుతూ ఎదురెళ్ళి, బావా మీకు ఒకటి చూపించాలి రా అని అంటూ తనని లాక్కుపోయింది ఐశ్వర్య. ఏంటి అని అంటూ నవ్వుతూ వెళ్ళాడు అర్జున్ తన వెనుక. ఐశ్వర్య అర్జున్ని విశాలాక్షి గది ముందు నిలబెట్టి డోర్ తీసింది. ఇదెందుకు తీస్తున్నావే అని అంటున్న అర్జున్ మాట పూర్తవకముందే గది తలుపులు తెలుసుకున్నాయి. అర్జున్ లోపలికి చూస్తూ తన మాట ఆపేసి ఎదురుగా తన తల్లిని నిలువెత్త ఫోటోని చూస్తూ ఆ గదిలోకి అడుగుపెట్టాడు. ఐశ్వర్య అతడి వెనకాలే వెళ్ళి, అత్తయ్య చాలా అందంగా ఉన్నారు కదా బావా అని అంది ఆ ఫోటోని చూస్తూ. అర్జున్ కంటి నిండా కన్నీళ్లతో అవును అని తల ఊపుతూ ఆ ఫోటో దగ్గరికి వెళ్ళి తన తల్లిని తడుముతూ ఆ రూమ్ అంతా చూస్తూ ఉంటే ఐశ్వర్యను తను చూసి ఆ ఆల్బంలను బయటకు తీసి అర్జున్కి చూపిస్తూ ఉంది సంతోషంగా. అర్జున్ వాటిలో తన తల్లి రూపాన్ని గుండెల్లో నింపుకుంటూ అపురూపంగా చూశాడు వాటిని. అన్నీ చూపించి తిరిగి అక్కడే పెట్టేసి అర్జున్ ఎమోషన్ అవడం చూసి, బావా ఇది మీరు బాధపడడానికి నేను చేయలేదు, ప్లీజ్ బావా ఎడవకు అని అంటూ అర్జున్ని తన గుండెలకు హత్తుకుని ఓదార్పుగా అతడి తల నిమిరింది ఐశ్వర్య.
అర్జున్ ఐశ్వర్యని అలాగే చుట్టుకుని కాసేపు మౌనంగా ఉండిపోయాడు. నువ్వు భోజనం చేద్దు పదబావా అని అంటూ తనని తీసుకెళ్ళింది రూమ్ బయటకు. కరెక్ట్గా అప్పుడే లోపలికి వచ్చింది అరుంధతి. అర్జున్ ఐశ్వర్యలు ఆ గది నుండి రావడం చూసి టెన్షన్ పడ్డది ఆవిడ. పెదబాబు, ఆ గదెందుకు తెరిచారు? మీ నాన్నగారు చూస్తే బాధపడతారనే కదా ఇన్నాళ్ల నుండి ఆ గది మూసించింది అని అంటూ ఐశ్వర్య వైపు కోపంగా చూసింది. అయ్యో అత్తయ్య, మీరు మామయ్య గురించి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే నేను మార్నింగ్ మామయ్య గారి పర్మిషన్ అడిగే ఓపెన్ చేశాను. ఆయన తనకు ఏ ప్రాబ్లం లేదంటేనే తెరిచాను అని అంటూ, నిజం బావా, మామయ్యని నేను అడిగాను అని అంది అర్జున్ తనని ఎక్కడ అపార్థం చేసుకుంటాడోనని. అర్జున్ ఐశ్వర్య వైపు చూసి, నువ్వు అంత స్పెషల్గా నాకు చెప్పనవసరం లేదే, నేను నీ మాట నమ్ముతున్నాను అని అంటూ అరుంధతి వైపు చూసి, పిన్ని, మన వాళ్ళ జ్ఞాపకాలను చూస్తేనే గుర్తు వచ్చి బాధపడరు. వాళ్ళు మన మనసులో ఉంటే ఎప్పుడూ గుర్తుకు వస్తూనే ఉంటారు. అందుకే నాన్న కూడా ఆ రూమ్ ఓపెన్ చేయమని చెప్పుంటారు. నువ్వు ఏమీ టెన్షన్ పడకు, నాన్న ఏం బాధపడరు అని అంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు అర్జున్. అరుంధతి ఐశ్వర్య వైపు చూస్తూ, నువ్వు నా దగ్గర కీస్ తీసుకుని ఆఫ్టర్ ఆల్ ఈ రూమ్ తెరవడానికేనా అని వెటకారంగా చూసి తన రూమ్కి వెళ్ళిపోతుంది. అది తీసింది ఎందుకైనా కానీ నీ ఇంకొక గుట్టు కూడా నాకు తెలిసిందత్తా, త్వరలోనే నీ అసలు రంగుని అందరికీ చూపెడతాను అని అనుకుని నవ్వుకుంటూ తన గదికి వెళ్ళింది ఐశ్వర్య. అర్జున్ ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద అలాగే కూర్చుని ఉంటే ఐశ్వర్య అతడి ముందు నిలబడి, ఏమైంది బావా, అత్తయ్య కోసమా ఈ బాధ అని అంది బాధగా అతడిని చూస్తూ. అవును, అమ్మని చాలా మిస్ అయ్యానే చిన్నప్పటి నుండి. ఎందరూ నా చుట్టూ ఉన్న అమ్మలేని లోటు ఎవరూ తీర్చలేనిది. నాకు అమ్మ ప్రేమ తెలియదు, అమ్మ స్పర్శ తెలియదు అంటూ నాలాంటి దురదృష్టవంతుడు ఎవరూ ఉండకూడదు అని అన్నాడు. బావా, ఇప్పుడు ఏమైంది, ఎందుకింతలా బాధపడుతున్నావు? నువ్వు ఇలా అయిపోతావని తెలుసుంటే నేను ఆ రూమ్ తెరిసేదాన్నే కాదు. నిన్ను బాధ పెట్టినా బావా, I'm sorry బావా అని అంటూ అర్జున్ని లేపి హగ్ చేసుకుంది ఐశ్వర్య కన్నీళ్లతో. అర్జున్కి ఐశ్వర్య అలా బాధపడగానే తన ఎమోషన్ని కంట్రోల్ చేసుకుని, ఏయ్ నేను బాగానే ఉన్నాను, నువ్వు ఏడవకే అని అంటూ తన ఫేస్ని చేతుల్లోకి తీసుకుని తన కన్నీళ్లు తుడిచి, నాకు ఈరోజు చాలా అందమైన విలువైన కానుకిచ్చావు అని అంటూ తన నుదుటిని ముద్దు పెట్టుకుని, నేను ఇప్పటిదాకా అమ్మని ఈ రూములో ఉన్న ఫోటోలో మాత్రమే చూసుకునేవాడిని, కానీ ఈరోజు నీ వల్ల అమ్మ చిన్నప్పటి ఫోటోలను పెళ్లి ఫోటోలను చూశాను. Thank you రా, thank you so much అని అంటూ ఐశ్వర్య బుగ్గ మీద ముద్దు పెట్టి గట్టిగా వాటేసుకున్నాడు అర్జున్. బావా, నిజంగా నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా అని అంది నవ్వుతూ. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అని అన్నాడు. దాంతో ఐశ్వర్య నవ్వుతూ, నీకు హ్యాపీనెస్కి కడుపు నిండిపోదు కానీ పద బావ భోజనం చేద్దు గాని అనింది. అర్జున్ ఐశ్వర్యని అలాగే పట్టుకుని, నువ్వు ఇందాకటి నుండి ఏమంటున్నావో గమనించలేదు కానీ నాకు నచ్చేలా ఇప్పుడు మాట్లాడుతున్నావు అని అన్నాడు.
నేనేం మాట్లాడాను బావా అని అంది ఐశ్వర్య. తనకు అర్థం కాలేదు. రోజూ నువ్వు మాటల్లో వండే గారెలు బూరెలు ఈ రోజు ఎటో పోయాయి పాపం, అందుకే నాకు నచ్చావు అని అంటూ తన బుగ్గ కొరికాడు అర్జున్. ఏం మాట్లాడాను బావా అని అంటూ, నువ్వు ఊరికే అంటున్నావు కదూ, నేను గారెలు మాటల్లో వండుతానా, నాకు అసలే వంట రాదు అని అంది అయోమయంగా. అరే నా ట్యూబ్లైటు, నేను అంది తినే గారెలు కాదే అంటూ తన తలపై చిన్నగా తట్టి, నువ్వు రోజు నన్ను ఎలా పిలిచేదానివి, మీరు అండి అంటూ గౌరవంతో చంపేసేదానివి. అదే ఇప్పుడు నువ్వు నీకు అని అంటూ ఉంటే ఎంత హాయిగా ఉందో వినడానికే అని అంటూ చూశాడు ఐశ్వర్య వైపు. తను అప్పటిదాకా ఫ్లోలో అలా అనేసింది, కానీ ఇప్పుడు అర్జున్ చెప్పగానే సిగ్గుపడుతూ, నాకు నీ బాధ చూసి ఎమోషన్లో అలా అనేశాను బావా అని అంది. నువ్వు అలా అనడమే నాకిష్టం, ఇకపై అలాగే ఉండాలి, కాదని మళ్ళీ మొదటికి రాకు అని అన్నాడు. ఐశ్వర్య నవ్వి, సరే పదబావా తిందాము అని అంది. సరే పద అని అంటూ, అవును పిన్ని తిన్నదా, ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళొచ్చింది, నేను ఇందాక ఏదో బాధలో ఉండి అడగలేదు అని అన్నాడు. పిచ్చి బావా, ఆవిడ నీకు చెప్పి చేస్తుందా? చేయాల్సిందంతా చేస్తూ పైకి నీ దగ్గర మామయ్య దగ్గర ఉత్తమిరాలుగా తెగ జీవిచ్చేస్తుంది. మీరు తనని గుడ్డిగా నమ్ముతున్నారు, కానీ ఆవిడ పైకి కన్నాంబలాగా లోపల పూనందేవి టైపు అని అనుకుంది. అర్జున్ని చూసి, అత్తయ్య ఉదయం అనగా ఊర్లోకి వెళ్ళింది, ఇప్పుడే వచ్చింది బావా. పెద్దవాళ్ళని ఎక్కడికి ఏంటని అడగకూడదని నేను అడగలేదు, కానీ అత్తయ్య రోజూ వెళ్తుంది బావా, ఎక్కడికో నాకు తెలియదు అని ఇన్నోసెంట్ లాగా చెప్పింది. బహుశా ఊర్లో ఉండే తన పాత ఫ్రెండు ఎవరి దగ్గరికైనా టైంపాస్ చేయడానికి వెళ్ళి వచ్చిందేమోలే, నువ్వు వడ్డించు, నేను పిన్నిని పిలుస్తానని అంటూ అరుంధతి రూమ్ ముందు నిలబడి పిన్ని పిన్ని అని తలుపు తట్టాడు. కుంటుతూ వచ్చి డోర్ తీసి, ఏంటి పెదబాబు అని అంది ప్లాస్టిక్ స్మైల్తో. మధ్యాహ్నం తినలేదంట కదా, నువ్వు రా పిన్ని కలిసి భోంచేద్దాము అని అన్నాడు. వస్తున్న పద పెదబాబు అని లోపలికి వెళ్ళింది. కాసేపటికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది అరుంధతి. అర్జున్కి వడ్డిస్తున్న ఐశ్వర్య ఆవిడికి కూడా వడ్డించి నిలబడి ఉన్న ఐశ్వర్యని చూసి నవ్వుతూ, నువ్వు కూడా కూర్చో ఐశ్వర్య, అందరం కలిసే తిందాము, ఏదైనా కావాలంటే ఇక్కడే ఉన్నాయి కదా అని అంది అరుంధతి ఐశ్వర్య మీద ప్రేమ నటిస్తూ. కూర్చోవే అని అర్జున్ చెప్పడంతో మరొక మాట మాట్లాడకుండా అర్జున్ పక్కన కూర్చొని తన ప్లేట్లో వడ్డించుకుంది ఐశ్వర్య. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.